నాగార్జున కుటుంబాన్ని కొండా సురేఖ గారు చాలా ఘోరాది ఘోరంగా అవమానకరించారు. అధికారం ఉన్న మదంతో పదవిని అడ్డం పెట్టుకుని నోటికొచ్చినట్టు ఇష్టానుసారంగా మాట్లాడిందని చెప్పి ఈ రోజున్న సినీ పెద్దలందరూ ఒకటయ్యి సో ట్విట్టర్ వేదికగా కొండా సురేఖ మీద ఫైర్ అవడం జరిగింది. సో ఇదే సినిమా ఇండస్ట్రీ పెద్దలు నేను ఒకటే అడుగుతున్నా, గతంలో పవన్ గారి మీద కూడా విపరీతంగా ఇష్టానుసారంగా ఆయన ఫ్యామిలీ పర్సనల్ విషయాల్ని బజారుకు తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ పొలిటికల్గా అడ్డం పెట్టుకుని వాడుకున్నారు. సో ఆ రోజు కూడా సినిమా పెద్దలు ఈరోజు నాగార్జున గారికి ఏ విధంగా స్పందించారో ఆ రోజు పవన్ గారికి కూడా అదే విధంగా స్పందిస్తే చాలా బాగుండేది. ఎందుకంటే ఈ రోజున్న పరిస్థితులను బట్టి వ్యక్తిగతంగా ఉంటే వాళ్ళిద్దరూ చూసుకోవాలి ఏదన్నా రాజకీయంగా. సో నేను చెప్పేది ఫ్యామిలీ విషయాల్ని బయటికి లాక్కూడదు. సో పవన్ గారు గారు ముప్పై పెళ్ళిళ్ళని, మూడు పెళ్ళిళ్ళని, నలభై పెళ్ళిళ్ళని చెప్పి విపరీతంగా సోషల్ మీడియా మొత్తం వాళ్ళ ఫోటోలు కానీ అన్ని వీడియోస్ని పెట్టి వైరల్ చేసి పన్నుకారు. సో ఆ రోజు ఆయన ఎంత బాధపడి ఉంటాడు. సో కానీ పవన్ గారు ఏంటంటే తాను నమ్ముకున్న సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రజాసేవకే నా జీవితం అంకితం అని చెప్పి పూర్తిగా రాజకీయాల్లోకి రావడం జరిగింది. సో సినిమా పెద్దలు కూడా మీరు ఆ రోజు ఖండించాల్సింది, పవన్ గారిని ఏ విధంగా అయితే ఏ ఒక్కరు ఆయన ఫ్యామిలీ మ్యాటర్ని విపరీతంగా వైరల్ చేసేసారో ఆ రోజు కానీ స్పందిస్తే ఈ రోజు కూడా చాలా అంటే చాలా గౌరవంగా ఉండేది. ఆ రోజు లెయ్యని సినిమా పెద్దల నోరు ఈరోజు నాగార్జున గారి కుటుంబాన్ని అంటే ఎందుకు లేస్తుంది అని చెప్పి చాలామంది విమర్శిస్తున్నారు. సో నాగార్జున గారి కుటుంబానికి అన్యాయం జరిగింది, వాళ్ళు మాట్లాడడం, సురేఖ గారు మాట్లాడడం తప్పే. సో మేము కూడా బాధపడ్డాం, మేము కూడా ఆలోచించాం కాబట్టి సో సినిమా పెద్దలు ఒక్కరికే కాదు, ఒక నాగార్జున గారికి జరిగినప్పుడు ముందుకు రావడం, వెంకటేష్ గారికి జరిగినప్పుడు స్పందించడం అట్ట కాదు. సినిమా ఇండస్ట్రీలో ఎవరికి అన్యాయం జరిగినా సరే, ఎవరు ఫ్యామిలీ విషయాలు ఎవరన్నా ఆ అధికారం లేదా ప్రతిపక్షం ఉందని చెప్పి అడ్డం పెట్టుకొని మాట్లాడినప్పుడు అప్పుడు మీరందరూ ఒకటిగా ఉండాలి. సో ఈరోజు ఒక నాగార్జున గారి కుటుంబానికే మీరు స్పందిస్తే మటుకి కొంచెం బాధాకరంగా ఉంది. సో పవన్ గారి విషయంలో కూడా మీరు అందరూ మాట్లాడుంటే ఈరోజు నాగార్జున గారి కుటుంబం దాకా ఈ కొండా సురేఖ మాట్లాడేంత సీన్ లేదు. సో కొండా సురేఖ గారు ఇప్పుడు ఏమంటున్నారంటే, నేను సమంత గారిని అన్నాను, నా తప్పు అయిపోయింది, నేను వెనక్కి తీసుకుంటా అంటున్నారు. సురేఖ గారికి నేను ఒకటే చెప్తున్నా, నువ్వు అన్న మాటలు చాలా పెద్ద మాటలు. సో ఈరోజు అక్కినేని గారి కుటుంబం చాలా అంటే చాలా బాధపడుతుంది, వాళ్ళు నీ మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టారు. సో నువ్వు ఒకసారి అధికారం ఉన్న మదంతో నువ్వు నోరు జారావు కాబట్టి నీ తప్పు ఉంది ఇప్పుడు. సో ఏదేమన్నా కానీ సో మనం బాగా ఆలోచించాలి.
కూటమి నేతలైనా సరే, ఎవరు అయినా సరే, బీఆర్ఎస్ వాళ్ళైనా కాంగ్రెస్ వాళ్ళైనా ఎవరైనా ఆలోచించాలి. అక్కినేని కుటుంబానికి అన్యాయం జరిగినప్పుడు కొండా సురేఖ గారు వెళ్ళి నాగార్జున గారికి సారీ చెప్తే బాగుంటుంది. సో నేను చెప్పేది అంటే మీరు సారీలు చెప్పుకోకుండా ఎక్కడో ప్రెస్ మీట్లు పెట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడారనుకో, ఈ కేసు ఇంకా చాలా ముదిరే అవకాశం ఉంది. ఆల్మోస్ట్ మీ మీద ఇప్పుడు క్రిమినల్ కేసు పెట్టారు. మళ్ళీ మీరు కోర్టుకు పోవడం, తిరగడం ఎంత రిస్క్ ఎందుకు? అదే నాగార్జున గారికి ఫోన్ చేయడమా, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవడమా, ఏదో రెండు అవకాశాలు ఉన్నాయి కదా. అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు క్షమాపణ చెప్పాలి. మీ వ్యక్తిగతంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు మిమ్మల్ని సోషల్ మీడియాలో రఘునంద్ గారి ఫోటోలు మీ ఫోటోలు పెట్టేది వైరల్ చేశారు అంటున్నారు. మీరు ఏదైనా ఉంటే కేటీఆర్ గారిని చూసుకోవాలా, కేటీఆర్ గారిని విమర్శించాలి, కేటీఆర్ని ఎదుర్కోవాలా. అంతేగాని ఎక్కడో సినిమాలు చేసుకొని జీవనం సాగిస్తున్న నాగార్జున గారి మీద పోవడం ఏంది? ఏదేమన్నా ఇది మట్టికి చాలా పొరపాటు. సో కొండా సురేఖ గారి మాటలు మట్టికి చాలా బాధాకరంగా ఉన్నాయి. సో మళ్ళీ చెప్తున్నా, సినిమా పెద్దలు ఏంటంటే ఈరోజు ఒక్క నాగార్జున గారికి మద్దతు ఇవ్వడం కాదు, ప్రతి ఒక్కరికి ఏ ఆపద వచ్చినా ఎవరైనా వాళ్ళ మీద ఇష్టానుసారంగా మాట్లాడినా సినిమా పెద్దలు ఒక యూనిటీగా ఉండి ప్రతి ఒక్కరికి ఇదే విధంగా స్పందించాలి. అప్పుడే మీలో ఒక యూనిటీ ఉన్నట్టు. ఆ రోజు ఒక ఐదారు సంవత్సరాల క్రితం పవన్ గారు చేసిన మీద విమర్శలు మీరు సైలెంట్గా ఉన్నారు. ఈ రోజు మట్టుకి నాగార్జున గారు జరిగినప్పుడు ముందుకు వచ్చేసారు అందరూ. గతంలో సినిమాల్లో ఉంటూ యాక్టింగ్ చేసుకుంటూ సైడ్ క్యారెక్టర్లు టీవీ షోలు చేసుకుంటూ పోసాని మురళి గారు ఇష్టానుసారంగా ప్రెస్ మీట్లు పెట్టి పవన్ గారిని ఎంత ఘోరాది ఘోరంగా మాట్లాడారు. ఆ రోజు ఎవరు మాట్లాడలా, మరి ఎందుకు సైలెంట్గా ఉన్నారు ఆ రోజు మీరు? సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా చాలామంది జగన్ గారికి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో గతాల్ని మర్చిపోవద్దు, ఒకసారి ఆలోచించుకొని సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు రాజకీయాల్లో ఉన్నా లేదా సినిమాలు చేసుకుంటున్నా సరే, వాళ్ళు ఎవరైనా సరే సినిమా ఇండస్ట్రీ వాళ్ళే కాబట్టి వాళ్ళు ఎవరికి ఏ అన్యాయం జరిగినా ఫస్ట్ మీరు అందరూ మాట్లాడండి. ఒక వ్యక్తికే ఈరోజు జరిగిందని చెప్పి మీరు మాట్లాడడం, మిగతా వ్యక్తి గురించి మాట్లాడుకోవడం అనేది సినిమా పెద్దలతో తప్పు. సో సినిమా పెద్దలు ఏంటంటే మీరందరూ ఒకసారి ఆలోచించుకొని ఒక యూనిటీగా ఉండి రెండు వర్గాలు కాకుండా ఇండస్ట్రీలో ఎవరికి అన్యాయం జరిగినా సరే మీరందరూ ముందుకు వచ్చి మాట్లాడండి. సో ఎందుకంటే మీ సినిమాలు ఎంతోమంది లక్షల మంది ఆదరిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు ఏడన్నా తుఫాను వచ్చి కొట్టుకోపోయినా ఆ జిల్లాలకి మీ వంతు సాయంగా లక్షల లక్షల విరాళాలు కూడా ప్రకటిస్తున్నారు. సో అలాంటప్పుడు మీకంటూ ఒక గౌరవించాలి మేము. సో మీ గౌరవాన్ని మేము ఇలాగే మీ మంచి సహాయాలు మేము ఇలాగ పొందాలి. మీ ఆశీస్సులు కూడా మన తెలుగులో ఉన్న హీరోలకి, కొత్తగా వచ్చే స్టార్ హీరోలకి కూడా మీ పెద్ద పెద్ద సీనియర్ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, స్టార్ హీరోలు బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.